డిస్క్లైమర్: ఈ వీడియోలో ఇచ్చిన జాబ్ సమాచారం వేర్వేరు వాట్సాప్ గ్రూపులు, పేపర్లు మరియు పబ్లిక్ వెబ్సైట్ల నుండి సేకరించబడింది. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ మరియు ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే. దయచేసి ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసే ముందు తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ వెబ్సైట్ చెక్ చేయండి. ఈ వీడియోలోని సమాచారంపై ఆధారపడి జరిగే ఏ సమస్యకు మా ఛానల్ బాధ్యత వహించదు.
Hi friends, welcome to our GafurQuest Jobs channel. ప్రతిరోజు తాజా ఉద్యోగ సమాచారం కొరకు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ అయితే చేయండి. వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం టాపిక్లోకి వెళ్దాం.
ఫ్రెండ్స్, శ్రీ సిటీ నందుగల వివిధ ఎంఎన్సి కంపెనీల నందు security guard male and female, అదేవిధంగా security supervisors SDB security service తరపున పనిచేయుటకు అధిక సంఖ్యలో కావలెను. జాబ్ డీటెయిల్స్ గురించి అయితే తెలుసుకుందాం. అదేవిధంగా జాబ్ అవసరమైన వారు మాత్రమే కాల్ అయితే చేయండి. డీటెయిల్స్ మొత్తం వీడియోలో అయితే మెన్షన్ చేసింది friends. Company name SDB security service India private limited company. SDB నందు పనిచేయుటకు supervisors, guards male and female కావలెను. క్వాలిఫికేషన్ 10వ తరగతి పాస్, inter, డిగ్రీ. వయస్సు 19 సంవత్సరాల నుండి 45 సంవత్సరముల లోపైతే ఉండవలెను. Benefits: PF, ESI, yearly bonus, free food and payable hostel కలదు. డాక్యుమెంట్స్: ఇంటర్వ్యూకి తీసుకుని వెళ్ళవలసిన documents: mark list xerox and original, Aadhaar, bank passbook, passport size ఫోటోలు 3. అదేవిధంగా police verification. Friends, police verification అనేది మీకు మీ సేవలు అయితే లభిస్తుంది. మీ సేవ వద్దకు వెళ్ళి మీ ఆధార్ కార్డు అయితే తీసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత పోలీస్ వెరిఫికేషన్ NOC అంటారు. NOC apply చేయాలంటే వాళ్ళు ఆన్లైన్లో అయితే అప్లై చేసినట్టు మీకు ఒక స్లిప్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఆ స్లిప్ తీసుకుని వస్తే సరిపోతుంది. మరియు ఫిట్నెస్ సర్టిఫికేట్. అదేవిధంగా ఇంటర్వ్యూలో ఓకే అయిన వారు 1000 రూపాయలు అయితే కట్టవలసి ఉంటుంది ఫ్రెండ్స్ యూనిఫామ్కి. డ్యూటీ అవర్స్ వచ్చేసి 8 అవర్, అదేవిధంగా 12 అవర్స్, 2 టైప్స్ డ్యూటీస్ అయితే ఉంటాయి. శాలరీ వచ్చేసి 8 అవర్కి అయితే 17,000 టేక్ హోమ్ శాలరీ అయితే లభిస్తుంది. అదేవిధంగా 12 అవర్స్ గానైతే 23,000 టేక్ హోమ్ శాలరీ అయితే లభిస్తుంది. PF, ESI cuttings అంతా పోను. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 7789890909. అదేవిధంగా 8885214192. ఈ యొక్క నెంబర్లకి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. మీరు కాల్ చేసినప్పుడు మీ కాల్ కానీ రిసీవ్ చేయకపోతే కొంత టైం తీసుకొని ఫోన్ అయితే చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు. అదేవిధంగా జాబ్ అవసరం ఉన్నవారు మాత్రమే కాల్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో గాన మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో jobs కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. కొత్తగా మన ఛానల్ని చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా తొందరలో మన ఛానల్లో డైలీ ఒకటి లేదా రెండు వీడియోలు వచ్చేటట్టు ప్లాన్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. మీ యొక్క సపోర్ట్ అయితే ఉండాలి friends. Thank you for watching friends.